హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తామంది. ఈ రుణమాఫీకి సంబంధించి ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి నడితే కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. తాము అధికారంలోకి వస్తే 2 లక్షల వరకు రుణమాఫీని ఏకకాలంలో చేస్తామని, దానికి తగ్గట్టే ప్రణాళికలు అయితే చేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ విషయాన్ని పూర్తిగా ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ఏర్పాట్లు బ్యాంకులతో ఇప్పటికే చర్చించిన సీఎం రేవంత్ రెడ్డి. రైతు రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే బ్యాంకులతో దీనిపై చర్చించడం జరిగింది. బ్యాంకులకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు పంట రుణాల మాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. గతంలో 1,00,000 రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని చెప్పి అధికారం చేపట్టిన బీఆర్ఎస్ రుణమాఫీ చేసేందుకు రకరకాల కొర్రీలు అయితే పెట్టడం జరిగింది. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పదే పదే ఆరోపణలు గుప్పించిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో మొత్తం 40 లక్షల మంది రైతులకు 25,916 కోట్లు మాఫీ చేయాల్సి ఉండగా కుటుంబ సభ్యుల్లో ఒకరికి మాత్రమే వర్తిస్తుందని గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరోవైపు 5 ఏళ్ల పాటు వంతుల వారీగా రుణమాఫీ నిధులు విడుదల చేసిన అప్పటి ప్రభుత్వం చివరికి కేవలం 23 లక్షల మంది రైతులకే రుణమాఫీ చేసినట్లు అధికారులు అయితే లెక్కలు తేల్చినట్లు సమాచారం. దాదాపు 14 లక్షల మంది రైతులకు రుణమాఫీ సొమ్ము ఎగవేసినట్టుగా లెక్కగట్టారు. ఈ నేపథ్యంలో గతంలో జరిగిన తప్పులు జరగకుండా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేసే ప్రతిపాదనలపై మొదటి 100 రోజుల్లోనే కసరత్తు మొదలుపెట్టినట్లు అధికారులు అయితే చెబుతున్నారు. సో మనకు త్వరలోనే ఈ రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే వెల్లడించడం జరిగింది.